ఈరోజు అసెంబ్లీలో ఇద్దరు డిప్యూటీలు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు అండ్ డిప్యూటీ సీఎం గారు, ఇద్దరు డిప్యూటీలు నవ్వులు నవ్వులు చాలాసేపు బ్రహ్మాండంగా తనివి తీరా వారికి ఒకరి గురించి మరొకరు, మరొకరి గురించి వీళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో చాలా బ్రహ్మాండంగా నవ్వుకున్నారు. విషయం ఏంటి, ఉప ముఖ్యమంత్రి గారు పర్యావరణం కూడా ఆయన కిందే ఉంది కాబట్టి నిజంగా కాసేపు ఉప ముఖ్యమంత్రి గారి స్పీచ్ చూస్తే భలే ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఎందుకని పర్యావరణము, సినిమా ఫంక్షన్లు, రాజకీయ ఫంక్షన్లు అన్నింటికీ ఫ్లెక్సులు ఇవి కడుతూ ఉన్నారట, దానివల్ల పర్యావరణం కూడా ఎక్కువైపోతుంది, వాటిని కంట్రోల్ చేయాలని చెబుతూ ఉంటే ఇదే వ్యక్తే కదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఫ్లెక్సీల మీద నిషేధం లాంటిది విధించాలి అని, ఈ వేరే రకాలు కట్టుకోవాలి గుడ్డ రిలేటెడ్ అని చెప్పి అంటే నా బర్త్డే వస్తుందని చెప్పి నిషేధం విధించారు, నన్ను చూసి భయపడుతున్నారు, నేనంటే అంత భయమా నీకని ఊగిపోయారు ఈయనే. ఇప్పుడు మళ్ళీ అదే అంశమే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నారో ఆ అంశాన్నే ఈయన ప్రస్తావించుకుంటూ కంట్రోల్ చేయాలి అని అంటూ ఉన్నారు. సరేలేండి. అయితే ఈ క్రమంలో ఆయన అట్లా ప్రసంగించే క్రమంలో డిప్యూటీ స్పీకర్ అంటే స్పీకర్ చైర్లో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ రాజు గారు రఘురామకృష్ణరాజు గారు జోక్యం చేసుకొని, విరివిగా ఎక్కడ చూసినా అక్కడ ప్లాస్టిక్కే కాదండి, ఈ మధ్య బీర్ సీసాలు, బ్రాందీ సీసాలు కూడా కనిపిస్తున్నాయి, లిక్కర్ వినియోగం పెరిగింది కదా, విచ్చలవిడిగా పెరిగింది లేదు రాజుగారు, కొంచెం ఎందుకు మీరు మొహమాట పడుతూ ఉన్నారు అధికార పార్టీ కాబట్టి. అర్ధరాత్రి 2 గంటలకు కూడా ఊర్లలో తలుపు కొడితే దొరుకుతున్నాయి, ఏడ చూసినా బెల్ట్ షాపులే ఉన్నాయి కదా లిక్కరు. అదే ఇప్పుడు అమృతం అనుకుందా కానీ రాబోయే రోజుల్లో ఇంకా అంత అద్భుతంగా పాకిపోయింది, ఏ మూలకు చూసినా మొహమాటం ఎందుకు, కానీ ఆడ చూసినా బల్లల్లో గుళ్ళల్లో కూడా ఉంటూ ఉంటే ఏం చేస్తాం ఇంకా. అదే అంశాన్ని రఘురామకృష్ణరాజు గారు ప్రస్తావిస్తూ ఈ బీర్ సీసాలు, బ్రాందీ సీసాలు ఇవన్నీ కనుక ఎక్కడ చూస్తే అక్కడ పడేస్తూ ఉన్నారు, దాన్ని కూడా రీసైక్లింగ్ చేయండి అని సలహా ఇచ్చారు. పాపం డిప్యూటీ సీఎం, ఆయన పర్యావరణ అటవీ మినిస్టర్ కూడా ఆయన కిందే ఉంది కదా, డిప్యూటీ సీఎం కింద. అలా సలహా ఇచ్చుకుంటూ రాజుగారు ఇంకొక మాట కూడా అన్నారు, ప్లాస్టిక్ని నిషేధించండి అని ఎవరైనా మీలాంటి హీరోలతోటి ఒక ప్రచారం చేయించాలి అంటే కోట్లకు కోట్లు ఖర్చు అవుతుంది కదా, కానీ మీరే ఒక హీరో, కాన్సర్న్ మినిస్టర్ కానీ మీరే కదా, అందుకని మీరే ఒక పిలుపు ఇవ్వండి. ఆ డిప్యూటీ సీఎం అంటే పిలిపిస్తే డిప్యూటీ స్పీకర్ గారు అంటున్నారు, డిప్యూటీ సీఎం గారు మీరు హీరో కాబట్టి మీరు ఒక పిలుపు ఇవ్వండి, మీరు ఒక పిలుపు ఇవ్వండి, జన సైనికులు రోడ్ల మీదకి అట్లా వచ్చేసి మీరు ఇట్లా అనండి అన్న, రాజుగారు సేమ్ ఇట్లే అన్నారు, మీరు ఇట్లా అనండి, ఇట్లా ఇది ఎట్లా ఇట్లా అనండి, జనసేన కార్యకర్తలంట రోడ్ల మీదకి వచ్చేసి ఎవరైనా ప్లాస్టిక్ ఎత్తున్నారంటే వాళ్ళని గట్టిగా పడేసుకుంటారట. అంటే ప్లాస్టిక్ వేసే వాళ్ళని గట్టిగా పట్టేసుకుంటారంటే మళ్ళీ ప్లాస్టిక్ వేసేవాళ్ళని గట్టిగా పట్టేసుకుంటారట. అదే అప్పుడు ఇంకో మాట కూడా అన్నారు కొన్ని సంవత్సరాల కిందట, అదే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్ అనే మాట అనకుండా కొన్ని సంవత్సరాల కిందట అప్పుడు వీళ్ళేందో రోడ్లో ఏడ గుంత లేకపోతే గుంతలు వీళ్ళే తవ్వి కొంచెం మట్టి వేస్తారు వేసారు చూడండి, ఫోటోల కోసం పోజ్ ఇచ్చి దొరికిపోయారు గుర్తుందా? ఏడ ఆడో ఏడో మట్టి ఇట్లా ఒక పార గంప తీసేసారు, గుంతలు లేకపోతే వీళ్ళే తవ్వి మరీ వేశారు. సో అప్పుడు దాన్ని ప్రస్తావించుకుంటూ రఘురామకృష్ణంరాజు గారు అంటారు, ఇంతకుముందు మీరు రోడ్లు గుంతలు పూడ్చండి అని ఒక పిలిపిస్తే పొలోమని జనసేన కార్యకర్తలు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుంతలన్నీ పూడ్చేశారట. అట్లా ప్లాస్టిక్ నిషేధించమని పిలిపిస్తే రోడ్ల మీదకి వచ్చి అసలు ఎక్కడా ప్లాస్టిక్ గడప రాకుండా చేస్తారట. బాధ్యత గురించి, డిసిప్లిన్ గురించి వాళ్ళకే చెప్పాలి మరి. సరే, మొత్తం మీద అయితే డిప్యూటీ స్పీకరు, డిప్యూటీ సీఎం ఈ విధంగా నవ్వులు నవ్వులు బ్రహ్మాండంగా కిలకిల కిల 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 బ్రహ్మాండంగా పక్క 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 బ్రహ్మాండంగా నవ్వేసుకున్నారు. మంచిదే. డిప్యూటీ సీఎం గారు కూడా రెగ్యులర్గా ఈ విధంగానే సభకు వచ్చేసి రోజు రోజు ఈ విధంగానే అన్న అంశాల మీద మాట్లాడుతూ సభలో మిగిలిన వాళ్ళని కానీ బ్రహ్మాండంగా నవ్విస్తూ ఉంటే బాగుంటుంది, ఆహ్లాదకరంగా సభ చూడడం కోసం కూడా.